ఎన్నికల ప్రచార నేపథ్యంలో ఈరోజు సీఎం జగన్మోహన్ రెడ్డి ఏలూరు రానున్నారు. పండుగ వాతావరణంలో ఏర్పాట్లన్నీ కూడా సాగుతున్నాయి. మరి వీటన్నిటి మీద చర్చించడానికి ఇప్పుడు మన పక్కన పనులన్నీ కూడా పరిశీలిస్తున్నటువంటి ఏలూరు ఎడా చైర్మన్ అయినటువంటి సీనియర్ నాయకులైనటువంటి బొద్దని శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం పనుల ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి, సీఎం జగన్మోహన్ రెడ్డి గారి రాక గురించి ఎంతమంది ప్రజలు ఇక్కడికి రాబోతున్నారు, వారికి వచ్చే వసతులు ఎలా ఏర్పాటు చేశారన్నది ఆయన అడుగుదాం. నమస్తే సార్. ఈరోజు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో ఏలూరు నియోజకవర్గంలో ఆళ్ళనాని గారితో కలిసి ఇక్కడ ప్రచారం బస్సు మీద యాత్రతో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ప్రసంగించనున్నారు. రాబోయే ప్రజలకు, రాబోయే సీఎం గారికి ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
ఈ రోజున మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎన్నికల ప్రచారంలో భాగంగా ఏలూరు నగరానికి విచ్చేస్తున్నారు. మరి ఈ రోజున ఏలూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ఏలూరు శాసనసభ్యులు, మాజీ డిప్యూటీ సీఎం గౌరవనీయులు పెద్దలు శ్రీ ఆళ్ళనాని గారి యొక్క ఆధ్వర్యంలో మరి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఎన్నికల మహాసంగ్రామం సంబంధించి ఒక ఎన్నికల మరి బహిరంగ సభ, భారీ బహిరంగ సభ ఏలూరు నగరంలో జరగబోతుంది. ఈరోజు మధ్యాహ్నం 3 గంటలకి ఏలూరు నడిబొడ్డు అయినటువంటి ఫైర్ స్టేషన్ సెంటర్లో మరి భారీ ఎత్తున వేలాదిగా ఇంచుమించుగా 30 నుంచి 40 వేల మంది ప్రజలు మరి ఈ యొక్క స్వచ్ఛందంగా ఈ యొక్క ఫైర్ స్టేషన్ సెంటర్లకు వచ్చి మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క బహిరంగ సభలో పాల్గొని ఆయన ఇచ్చే స్పీచ్ని వినాలని ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. దానికి తగ్గట్టుగా ఇక్కడ అన్ని ఏర్పాట్లన్నీ కూడా ఆళ్ళ నాని గారు దగ్గరుండి మరి పర్యవేక్షించి ఏలూరు ఉన్నటువంటి 50 డివిజన్లో అట్లాగే ఏలూరు ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు రా కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఈ 5 సంవత్సరాల్లో ఆయన చేసిన సువర్ణ పరిపాలనకి మరి సంఘీభావంగా జగన్మోహన్ రెడ్డి గారికి స్వాగతం పలకడానికి ఏలూరు ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నాం.
గత కొన్ని రోజుల ముందే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో ప్రకటించారు. నిన్ననే ఉమ్మడి మేనిఫెస్టో కూటమి ప్రజాగళం అనే మేనిఫెస్టోను ప్రకటించారు. నిన్న చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ మన మేనిఫెస్టో చూశాక జగన్ మేనిఫెస్టో అట్టడుక్కు వెళ్ళిపోయింది, గందరగోళంగా ఉన్నటువంటి ఆ మేనిఫెస్టోని జనాలు నమ్మే ప్రసక్తిలో లేరని చెప్పేసి అంటున్నారు.
మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి 2019లో ఏమైతే మరి మేనిఫెస్టో రిలీజ్ చేశారో 5 కోట్ల మంది ప్రజల కోసం, మరి 5 సంవత్సరాలు కూడా ఎంతో చక్కటి పరిపాలన ఆయన హామీ ప్రకారంగా ఏదైతే హామీ ఇచ్చారో మేనిఫెస్టో అదే రీతిగా 5 సంవత్సరాల్లో మరి సక్సెస్ఫుల్గా 100% తీసుకెళ్ళడం జరిగింది. మరి గతంలో చంద్రబాబు నాయుడు 2014లో మోసపూరితమైన మరి మేనిఫెస్టో రిలీజ్ చేసి మరి ఆయన ప్రకటించినటువంటి మేనిఫెస్టోలు ఏది కూడా సక్రమంగా జరగకుండా ఎన్నో అడ్డంకులు పెట్టుకొని అతనంతా అతనే చేయలేక చేతులు ఎత్తేయడం, మరి జగన్మోహన్ రెడ్డి గారు 2019లో మరి ఆయన ప్రవేశపెట్టిన మేనిఫెస్టో వల్లే మరి 19లో జగన్మోహన్ రెడ్డి గారికి 5 లక్షల మంది, 5 కోట్ల మంది ప్రజలు కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి పదవి పీఠం దక్కించారు. అదే రీతిగా ఈ రోజున కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆ యొక్క సేమ్ పథకాల్ని మరి పెంచేటట్లుగా ఇంకా ప్రజల యొక్క ఆశీర్వాదం పొందడానికి మరి ఆయన వల్ల మరి గవర్నమెంట్ ఆదాయం బట్టి మన యొక్క రాష్ట్ర బడ్జెట్ ప్రకారంగా మరి ఆ యొక్క మేనిఫెస్టో రిలీజ్ చేశారు. అదే చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక ఇంచుమించుగా మరి ఒక సంవత్సరానికి ఆయన యొక్క పథకాలు చేయాలంటే కనుక 8 లక్షల కోట్ల రూపాయలు మరి అవుతుంది. మరి అదన్నీ దాని బడ్జెట్ మన ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ 5 లక్షలు దాటలేదు. మిగిలిన అన్ని లక్షల కోట్ల రూపాయలు మరి తీసుకొస్తారని ప్రజలందరూ కూడా నమ్మట్లేదు. ఎందుకంటే 2014లో కూడా ఇటువంటి దొంగ హామీలు ఇచ్చి ఇటువంటి దొంగ మేనిఫెస్టోలు పెట్టి మరి ఆయన గద్దెనెక్కడం, 5 సంవత్సరాలు కూడా ఒక్క పథకం కూడా చేయకుండా చేతులు ఎత్తేయడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు మాట తప్పరు, మడం తిప్పరు. ఆయన 2019లో ఏ విధంగా అయితే మేనిఫెస్టో సక్రమంగా నిర్వర్తించారు, నిరూపించారు, ఈ 2024లో కూడా మరి ఆయన మేనిఫెస్టో కూడా అదే రీతిగా పేదవాళ్ళకి, మధ్యతరగతి కుటుంబాల వాళ్ళకి, ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, మైనార్టీ వర్గాల వాళ్ళకి, కులాలకి, మతాలకు సంబంధం లేకుండా ప్రతి పేదవాడికి అందేటట్లుగానే ఆయన మరి జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో ఏర్పాటు చేశారు. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 5 కోట్ల మంది ప్రజలు కూడా మరి కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టే మేనిఫెస్టో నమ్ముతారు తప్ప చంద్రబాబు నాయుడు కళ్ళబోలి మాటలు, దొంగ మాటలు, చేతకాని మాటలు, మోసపూరితమైన మాటలు చెప్పేటువంటి మేనిఫెస్టో మరి నమ్మడానికి రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా సిద్ధంగా లేరని తెలియజేస్తున్నాం.
ఆ రోజు జగన్ గారు మొన్న ఈ 2024 ఎలక్షన్కి సంబంధించి మేనిఫెస్టో ప్రకటించేటప్పుడు గతంలో 2019లో ప్రకటించిన మేనిఫెస్టోలో 90% ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చాము, అదేవిధంగా ఈసారి భగవంతుడి దయతో ఈ మేనిఫెస్టోను కూడా అలాగే నెరవేరుస్తామని జగన్ గారు అన్న నేపథ్యంలో అదే రోజు చంద్రబాబు నాయుడు గారు ఒక సభలో ఇంత అబద్ధాలు ఎలా చెప్పగలవు జగన్, ఇచ్చిన హామీల్లో ఏం నెరవేర్చావు, జగన్ అంటే నేరాలకు బ్రాండు, అభివృద్ధికి చంద్రబాబు నాయుడు బ్రాండ్ అని చెప్పేసి కూడా ఆయన్ని కీలకంగా ఒక వ్యాఖ్యలు చేయడం జరిగింది.
జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల్లో ఒక్క పథకమైన ఆఫ్ చేశాడని ప్రజలతో ఎవరితోనో చెప్పించండి, రోడ్డు మీద తీసుకొచ్చి. ఇప్పుడు ఈరోజు బహిరంగ సభ జరుగుతుంది, మీరే నన్ను అడుగుతున్నారు అతను ఇలాగ అన్నాడని. ప్రజల అభిప్రాయం తీసుకోండి. నా జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ఏవేదైతే మేనిఫెస్టోలో పెట్టిన నవరత్నాలు ప్రతి ఒక్క పథకం కూడా ఈ రోజు కూడా అమలు అవుతున్నాయి. మరి అదే చంద్రబాబు నాయుడు గతంలో ఆయన 2014లో ఏ పథకం, ఎన్నో పథకాలు అనౌన్స్ చేశాడు, ఒక్కటి కూడా నెరవేర్చలా. దానికి ఉదాహరణే 2019లో జగన్మోహన్ రెడ్డి గారికి 151 సీట్లు ఇచ్చి గెలిపించడమే మరి ప్రజల యొక్క తీర్పు అని అదే సాక్ష్యంగా తెలియజేస్తున్నాం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.